కోరహు దేవునికి, దేవుని సేవకునికి వ్యతిరేకమయ్యాడు. అయినా కూడా కుమారులు దేవుని పక్షాన నిలిచి దేవుని దయ వలన వారు దీవించబడి తర్వాతి కాలంలో వారు గొప్ప గాయక బృందముగా ఎదిగారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు, వారి సంతానమును ఆశీర్వదించాడు. మోషే కాలం నుండి దావీదు కాలం వరకు, తర్వాత తర్వాత తరాల వరకు కూడా వారిని ఆశీర్వదించాడు. నన్ను ఆశ్రయించు వారిని వేయి తరముల వరకు నేను కరుణించువాడనై ఉన్నాను అని నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి కోరహు కుమారుల విషయములో ఆ దేవుని కృప అలా విస్తరింపబడిందని మనకు అర్థమవుతా ఉంది కదండి. అది దేవునికి మహిమ కలుగునుగాక. సరే, ఈరోజు కూడా మనము దేవుణ్ణి ఆశ్రయించాలి అనేటువంటి విషయాన్ని నేను మీతో మాట్లాడుతున్నాను. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆశ్రయము అనేది ఏంటి? అనాథాశ్రయము, విధవరాండ్ర ఆశ్రయము ఇలా అంటారు కదా. అంటే ఒక నివాసం, ఒక నీడ. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి తాను ఎవరినైనా ఆశ్రయించడం. ఇప్పుడు నాగరాజుల బాబు వచ్చి వాళ్ళ అమ్మను ఆశ్రయించాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. పిలిస్తే వచ్చే పరిస్థితి లేదు, కానీ సమయానికి ఒక పెద్ద కోతటి వచ్చింది. రారంటే వస్తాడా? తిన్నగా మాట వింటాడు అసలు ఎవడన్నా భూమి మీద మనిషి? నేను అది గమనిస్తా ఉన్నా. పరుగు పరుగున వచ్చి అమ్మ ఒడిలో పడ్డాడు. అంటే ఇప్పుడు ఆ కోతి బారి నుండి ఇక్కడ చాలామంది ఉన్నారులే, కానీ వాడికి పాలిచ్చి పెంచి కాపాడి ప్రతి క్షణం వాడిని ఆదరించి వానికి సహాయం చేసేది ఎవరు? అమ్మ. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఆ కోతి భయం నుండి విడుదల పొందడానికి వెంటనే వచ్చి అమ్మ ఒడిలో వాలిపోయాడు. కోడి కూడా పిల్లలు మేపడానికి బయట తీసుకెళ్తుంది. ఆ కోడి వెంటనే తిరుగుతూ ఉంటాయి, కానీ కొద్ది కొద్ది దూరాల్లో ఉంటాయి. పైన ఎక్కడో ఒక గద్ద కనపడింది అనుకోండి, ఆ పిల్లలు ఎంత వేగంగా ఎంత పరుగు పరుగున వచ్చి తల్లి రెక్కల్లో దూరిపోతాయి కదా. స్తోత్రం కలుగును గాక. నేను ఈ ఆశ్రమం అంటే ఎట్ట చెప్పాలనుకుంటున్నా, అంతలో కోతి వచ్చి అర్థమయ్యేటట్టు చెప్పడానికి సహాయం చేశాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు మనకు, మనకు అనే మాట అది ఎక్కువ మందిని చూపిస్తూ ఉంది.
నిజంగా భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ప్రతి సందర్భంలో ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా, అడుక్కు తినేవాడు మొదలుకొని గొప్ప అధికారి వరకు భూమి మీద ఏ స్థాయిలో ఉన్న వ్యక్తికైనా అవసరం అనేది ఉండే ఉన్నది. అవసరం అనేది వస్తుంది, కష్టం అనేది వస్తుంది. ఏదో ఒక సామెత ఉంది, కాలుకు తడంటకుండా సముద్రాన్నైనా దాటవచ్చట, కానీ కంటికి కన్నీరు రాకుండా జీవితం మాత్రం సాగదట. కన్నీరు ఎప్పుడు వస్తుందండి? రెండు కారణాలు బట్టి వస్తుంది. కష్టాన్ని బట్టి కన్నీరు వస్తుంది, ఆనందాన్ని బట్టి కృతజ్ఞతను బట్టి కూడా కన్నీరు వస్తుంది. కానీ ఎక్కువ శాతం కష్టాన్ని బట్టే కన్నీరు వస్తుంది, కష్టాన్ని బట్టి కన్నీరు వస్తుంది. ఈ కష్టం వచ్చినప్పుడే మనుషులు దేవునిలో నిలబడమా, దేవునికి దూరం అవడమా? అన్నీ బాగున్నప్పుడు మనుషులందరూ భక్తి బాగానే చేస్తారు. అన్నీ బాగున్నప్పుడు అంటే అన్నీ సాగిపోతున్నాయి, చక్కగా తిండి దొరుకుతుంది, బట్టలు దొరుకుతున్నాయి, చేసిన పని సక్సెస్గా ఉంటుంది, డబ్బులు చేతికి వస్తున్నాయి, రోజు రోజు కాస్త మనం డెవలప్ అవుతున్నాం, పరిస్థితులు కాస్త అభివృద్ధి పదంలోనే ఉన్నాయి. అంత బాగున్నప్పుడు ఏమంటారు తెలుసా? గాడ్ is great, దేవుడు చాలా గొప్పవాడు, అమ్మో దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు ఎంత అద్భుతం చేస్తాడో నా జీవితంలో, నిజంగా నన్ను ఎంత అభివృద్ధి చేస్తున్నాడో, నన్ను ఎంత కాపాడుతున్నాడో, నాకెంత మేలు చేస్తున్నాడో, నన్ను ఎంత భద్రపరుస్తున్నాడో అని అందరూ మాట్లాడతారు. కానీ ఆ మనిషికి దేవుడు ఏదన్నా ఒక పరీక్ష ఇస్తే, ఏదన్నా ఒక శోధన ఇస్తే, ఏదైనా ఒక ఒత్తిడి ఇస్తే, అప్పుడు మనుషుల మాటల్లో తేడా వస్తుంది. అక్కడ తేలిద్దన్నమాట. అసలు విశ్వాసులైతే అన్ని సందర్భాల్లో ఒకే రకమైనటువంటి ఆలోచన ఉంటుంది, అన్ని సందర్భాల్లో ఒకే రకమైన విశ్వాసపు మాటలు వస్తాయి. అన్ని సందర్భంలో అన్ని సందర్భంలో అంటే అన్ని సక్సెస్గా ఉన్నప్పుడు, అన్ని ఫెయిల్ అయినప్పుడు కూడా, అన్ని సమయాల్లో కూడా గాడ్ is great అని అంటారు, దేవుడు ప్రేమ కలిగిన వాడని అంటారు, దేవుడు గొప్పవాడని అంటారు, దేవుడు నా కొరకు రక్తం కార్చాడని అంటారు. కానీ ఎవరిలోనైతే ఒకవేళ లోపల సరిపడినంత విశ్వాసం లేకపోతే, దేవుణ్ణి సరిగా అర్థం చేసుకునేటువంటి ఆ దైవిక జ్ఞానం లేకపోతే, అప్పుడు వారి నోటి నిండా, వారి నోటి నుండా, వారి నోటి గుండా మూడు అనాలని నేను మూడు రకాల మాట ఏమండి, అప్పుడు వారి నోటిలో అవిశ్వాస మాటలు వస్తాయి. యేసయ్య చెప్పిన మాట అప్పుడు నెరవేరుద్ది. వారి హృదయం ఏమి నిండునో నోరదే మాట్లాడును. ఎప్పుడు? సరి అయిన శోధన వచ్చినప్పుడు మన నోటిలో ఉండే మాట ఏదున్నదో అది నిజం. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఆశ్రయదుర్గమైన దేవుడున్నాడు కష్టకాలములో కూడా. ఒకటి రెండు మాటలు చూపిస్తారు చూడండి. నేను నమ్మిన దేవుడు, ఆ దేవుని గురించి రాయబడిన ఈ గ్రంథంలో మాత్రం ఈ హన్నా అనేటువంటి భక్తురాలన్న మాట సంపూర్ణ సత్యం. యెహోవా అనే పేరుతో ఉన్న దేవుడు పరిశుద్ధుడు, యేసు క్రీస్తు అనే పేరుతో ఉన్న దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ అని పిలువబడుతున్న దేవుడు పరిశుద్ధుడు. పరలోకములో ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. భూమి మీదికి మనిషిగా వచ్చినప్పుడు కూడా మనుషుల మధ్య కూడా ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. శత్రువుల ఎదుట కూడా ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. సాతాను కూడా ఏమని చెప్తుంది? నీవు పరిశుద్ధుడైన దేవుని కుమారుడవు. సాతాను ఎవరు? దేవునికి శత్రువు. శత్రువైన సాతాను కూడా దేవుని మీద ఒక నేరం పెట్టలేకపోయాడు. అంత పరిశుద్ధుడు ఆయన. అబ్బా, స్తోత్రం కలుగునుగాక. ఒక అబద్ధమైన ఆడడానికి వానికి ధైర్యం చాలేదు. అంత పరిశుద్ధుడు ఆయన, సామాన్యమైన పరిశుద్ధుడు కాదు. ఏమండి, ఆయన ఆయన ఎదుటనే నిరంతరం ఆయన దగ్గరనే ఉంటున్న దూతలు ఏం చెప్తా ఉన్నాయి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిరంతరం స్తుతిస్తా ఉన్నాయట. ఏమండి, మన స్టోరీ ఊరంతా ఒకలాగా ఉంటుంది, మన ఇంట్లో ఒకలాగా ఉంటుంది కదమ్మా? అవునా కాదంట? అట్లేదన్నట్టుకున్నారు మీరు. మన ఊరంతా పరిశుద్ధులం, ఇంట్లో వాళ్ళకి మాత్రం అప్పుడప్పుడు దెయ్యాల్లాగా కనపడతాం, అప్పుడప్పుడు పాపాత్మలాగా కనపడతాం, అప్పుడప్పుడు చాలా దుర్మార్గుల్లాగా కనపడతాం. అందుగురించి మన గురించి బయట వాళ్ళు బాగా సాక్ష్యం ఇస్తారు, కానీ ఇంట్లో వాళ్ళు మంచి సాక్ష్యం ఇవ్వడానికి ఇష్టపడరు. అందుకే లోకరీతి కూడా ఒక సామెత పుట్టింది, ఇంట గెలిచి రచ్చ గెలువు అని. లోకంలో రచ్చనైనా గెలుస్తాం కానీ ఇంట గెలవలేము. స్తోత్రం కలుగును గాక. కానీ దేవుడు ముందు ఇంటనే గెలిచాడు. ఆయన ఎదుటున్న దేవదూతలే రాత్రి భవన్లు ఏం చెప్తున్నాయట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. నిరంతరము రాత్రి భవన్లు చెప్తున్నాయా, నీ ఆలోచనలో పరిశుద్ధత, నీ క్రియల్లో పరిశుద్ధత, నీ తలంపుల్లో పరిశుద్ధత, దేవుడా నువ్వు పరిశుద్ధుడు అయ్యా. ఆయన పరిశుద్ధత వైపు తేరి చూడలేకపోతున్నారు ఆయన ఎదుటున్న దూతలు. మనతో ఎవరు కలిసి ఉంటారో వారికి మన గురించి ఎక్కువ తెలిసి ఉంటుంది. కుటుంబంలో అన్నదమ్ములు కానీ, భార్య భర్తలు కానీ, అక్క చెల్లెలు కానీ, స్నేహితులు కానీ ఎవరు ఎక్కువ కలిసి ఉంటారో ఒకరి గురించి ఒకరికి బాగా తెలిసి ఉంటుంది కదా. పేతురు కూడా మూడున్నర సంవత్సరాలు దుడుకు పేతురు, చిన్న పెద్ద లేదు, యేసు ప్రభుని నీకు సిలువ వద్దయ్యా, నీకు సిలువ వద్దు అని చేయబట్టి వెనక్కి లాగుతున్నాడట. మామూలు తొందరపాటు మనిషి కదా ఆయన. అటువంటి పేతురు ఏమన్నాడు? ఆయన నోట ఏ కపటమును ఆయన అబద్ధం ఆడలేదట. స్తోత్రం కలుగునగాక. ఒక్కసారి ఆయన అబద్ధం ఆడని మనిషి భూమి మీద ఎవరైనా ఉన్నారా?
పిల్లలు డబ్బులు అడుగుతారు, అమ్మా నాకు కొత్త బట్టలు కావాలంటే చీర మడతలోనో బీరువాలోనో పర్సులోనో అకౌంట్లోనో డబ్బులు ఉంటాయి. కానీ పిల్లలతో ఏమంటారు మనల్ని? మీరు కాదమ్మా, ఎవరు మిమ్మల్ని అడుగుతానా? వామ్మో, డబ్బులు లేవు. అబద్ధాన్ని కూడా ఎంత ధైర్యంగా చెప్తాం మనం. ఒక్క యేసు ప్రభు మాత్రం భూమి మీద ఆయన నోట అబద్ధం అనేది ఒక్కసారి కూడా రాలేదట. ఒకే ఒక్కసారి కూడా రాలే, ఒక్కసారి కూడా, కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా అబద్ధం రాలేదట. బా, స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో రాయబడిన దేవుడు ఏమైనాడైనా చెప్పండి? పరిశుద్ధుడు. ఈ అన్న అనే భక్తురాలు చెప్తా ఉంది. ఈ అన్న అనే భక్తురాలకి వచ్చిన కష్టం ఏంటి? పిల్లలు లేరు, లేట్ అయిపోయింది. ఆ రోజుల్లో ఎక్కువ మంది భార్యలు చేసుకునే వ్యవహారం ఉంది కనుక ఆయన పిల్లలు లేరని మరొక ఆమెను చేసుకున్నాడు. ఆమెకు పిల్లలు కలిగారు. ఆమె ఈ పెళ్లి భార్యని, మొదటి భార్యని చాలా చిన్న చూపు చూస్తా ఉంది. ఎందుకంటే ఆమెకు పిల్లలు ఉన్నారుగా. ప్రతి దానికి ప్రతి దానికి నిందిస్తూ ఉంటారు. ఇక నువ్వు ఇటువంటి కఠినరాలు, అందుకే దేవుడు నీకు పిల్లలు ఇవ్వలేదు. నువ్వు ఇంత కోపిష్ఠురాలు, అందుకే దేవుడు నీకు పిల్లలు ఇవ్వలేదు. నువ్వు ఇంత బద్ధకం దాని, అందుకే దేవుడు నీకు పిల్లలు. ఓ ప్రతి మాటకు ఏమండి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. శారా బాధ పెడితే ఆగరు పారిపోయిందట శ్రమ పెడితే. స్త్రీలు తగులుకున్నారంటే ప్రియులారా మామూలుగా ఉండదు అది. ఆ స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఈ హన్నా ఈ టార్చర్ తట్టుకోలేక ఒక దేవుని దగ్గర పోయి ప్రార్థన చేస్తా ఉంది. ఆ దేవుడు ఎలాంటి వాడో చెప్తా ఉంది. ముందు ఆమెకున్న అవగాహన ఏంటంటే దేవుని గురించిన అవగాహన. నేను ప్రార్థించే దేవుడు ఎలాంటి వాడు, నేను ఎలాంటి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాను, నేను ఏ దేవునికి మొరపెడుతున్నాను, ఎలాంటి దేవుడైనా అనంటే ఆమె చెప్తుంది, ఆ దేవుడు పరిశుద్ధుడు. స్తోత్రం కలుగును గాక. నేను ప్రార్థించే దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఆమె ధ్యానములో, ఆమె పరిశీలనలో రెండవ మాట చెప్పింది. ఏంటా రెండవ మాట? నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. ఈ హన్నా భక్తురాలు యొక్క ధ్యానము, ఈ హన్నా భక్తురాలు యొక్క పరిశీలన ఎలా ఉంది అంటే, ఏదో వాళ్ళ దేవుడు వాళ్ళకున్నాడు, మన దేవుడు మనకున్నాడు అనేది కాదు. నేను ప్రార్థించే దేవుడే, నేను ప్రార్థించినందుకు ఆ దేవుడు ఒక్కడైనాడు కాదు, అసలు ఆయన ఒక్కడై ఉన్న వాడిని తెలుసుకొని నేను ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయాన ఈ మాట మీరు మనసులో పెట్టాలి కొంచెం. దేవుణ్ణి గూర్చిన సరి అయిన అవగాహన ఒక వ్యక్తికి అర్థమైతే దేవుడు ఒకడే అన్నప్పుడు మరొకని వైపు వెళ్ళడానికి ఎప్పుడైనా మనసు వస్తుందా? నువ్వు కార్యం చేసినందుకు పరిశుద్ధుడు అనలేదు, కార్యంతో సంబంధం లేదు అక్కడ. ముందు ఆయన పరిశుద్ధుడు.
నువ్వు నా గర్భాన్ని దీవించావు కనుక నువ్వు ఒక్కడివే అంటున్నాను. స్వార్థమైంది అది. నా గర్భాన్ని దీవించినందుకు కాదు, అసలు నువ్వు ఒక్కడై ఉన్నావు, నీవే దేవుడై ఉన్నావు ఈ ప్రపంచంలో. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అలాంటి దేవుడు, ఆయనలో ఒక మంచి స్వభావం ఉంది. ఏంటది? ఏంటది? మన దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏది? ఆశ్రయం ఇచ్చే స్వభావం ఉంది. ఒక్కడైన దేవుడైనా పరిశుద్ధుడైన దేవుడు, ఆయన ఆశ్రయం ఇచ్చి కాపాడే. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనస్ఫూర్తిగా కన్నీటి ప్రార్థన, మనస్ఫూర్తిగా కన్నీటి ప్రార్థన దేవుని దగ్గర వేడుకుంది. మొక్కుబడితో కూడిన ప్రార్థన చేసింది. మొక్కుబడి, స్వార్థంతో కూడిన మొక్కుబడులు ఉంటాయి, నిస్వార్థమైన మొక్కుబడులు ఉంటాయి. స్వార్థంతో కూడిన మొక్కుబడి అంటే, దేవా నన్ను బాగా దీవించు, దానిలో నేను నీకు ఇస్తాను. ఉన్నదానిలో అసలు ఇప్పటికే దేవుడు కొంత ఇస్తున్నాడు, దాంట్లో ఇస్తాననేది లేదు. నన్ను బాగా దీవించి నేను కొంత ఇస్తాను, అది స్వార్థం. ఈమె ఏమంటుందంటే, నాకు ఒక కుమారుని ఇవ్వు, నాకు నింద తొలగిపోతే చాలు, ఆ కుమారుని ఏదో ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి, వానితోటి ఏదో జీవితకాలం ఉండాలి, రేపు కోడలు వస్తుంది, కోడల మీద పెత్తనం చేయాలి, ఇవన్నీ ఆశలు ఏమి లేవు. ఇప్పుడు కోడల మీద పెత్తనం చేసి అత్తలు లేరు, అత్తల మీదనే కోడళ్ళు పెత్తనం చేసి ప్లేటు తిరగబడింది. ఇప్పుడు ఒకప్పుడంట ఎలాంటి అత్త దొరికిద్దో అని భయపడేదంట కోడళ్ళు. ఇప్పుడు ఎలాంటి కోడలు దొరికిద్దో అని అత్త భయపడుతుందట, కోడలు రాకముందు అత్త భయపడుతుందట. కథ రివర్స్ అయిపోయింది ఇప్పుడు. ఈమెకేమి కొడుకుని పెంచాలి, కొడుకు పెళ్లి చేయాలి, కోడలు రావాలి, ఆమె వేడి నీళ్లు పెట్టి నాకు స్నానం చేపియాలి, నాకు పేర్లు చూడాలి, నాకు గోరుముద్దలు అన్నం తినిపించాలి, నాకు ఒళ్ళు నొప్పు నొప్పులు వస్తే నొక్కాలి, నా బట్టలు ఉతకాలి, నాకు సేవలు చేయాలి అని ఏం అనుకోవట్లే. ఆమెకు ఒక ఆశ ఉంది ఏంటంటే, నేను గొడ్రాలు అనేటువంటి ఆ నింద తొలగిపోతే చాలయ్యా, కుమారునే ఇవ్వు, ఆ కుమారుని కూడా నీ మందిరంలో నీ సేవకు నేను సమర్పించేస్తాను. ఏం మొక్కుకుందామే? కానుక డబ్బులా మొక్కిందామే? వెండి బంగారమా? కోనిస్తానయ్యా, దూడనిస్తానయ్యా, నా జుట్టునిస్తానయ్యా, జుట్టు కాదు కాదు, ఏమొక్కింది? సొంత కుమారునే దేవునికి సమర్పించడానికి, దేవుడా నీకు ఇచ్చేస్తా నేను. ఇది దేవుని మనస్సు లాంటి మనస్సు. తండ్రి అయిన దేవుడు కూడా కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ భూలోకము కొరకు ఆయన బలిగా అర్పణగా త్యాగం చేశాడు, గిఫ్ట్ ఇచ్చాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆమె చక్కటి మొక్కుబడితో కూడా ప్రా మొక్కుబడితో కూడిన ప్రార్థన చేసింది. దావీదు కూడా నా మొక్కుబడులు చెల్లించదని అంటాడు. తేప మొక్కుబడితో కూడిన ప్రార్థన చేస్తారు. చాలా సంఘాల్లో అది ఉంటుంది, దేవుడా నాకు అది సహాయం చేయి, ఇది సహాయం చేయి, లేకపోతే ఈ బాధ ఒడ్డెక్కించు నాయన, నేను సహాయం చే నేను నీకు గిఫ్ట్ ఇస్తాను, నీకు కానుకిస్తాను ఈ విషయంగా అని మొక్కుకుంటా ఉంటారు. నూట పదహారో కీర్తనలో దావీదు భక్తుడు ఏమంటాడు? నా మొక్కుబడులు చెల్లించదని అంటాడు కదా.
నూట పదహారవ కీర్తన పద్నాలుగు వచనం చూడండి,
యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను.
పదమూడు పద్నాలుగు చదవండి. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను, యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే.
రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను. యెహోవాకు నా మొక్కుబడులు చెల్లి చెల్లించెదను. ప్రజలందరి ఎదుటనే.
ఎందుకు ఆయన ప్రజలందరి ఎదుట? దేవునికి మహిమ రావాలి, తెలియని వారికి తెలిసేటట్టు, ఆత్మీయ జ్ఞానము కలిగేటట్టుగా ఆయన ప్రజలందరి ఎదుటనే. కాబట్టి ఇక్కడ హన్నా అనే భక్తురాలు మొక్కుబడితో కూడిన ప్రార్థన, దావీదు భక్తుడు మొక్కుబడితో కూడిన ప్రార్థన. దేవుడా అంటే కేవలం మొక్కుబడి అంటే మరలా సమూయేలు నీకు ఇచ్చేస్తాను, నేను మాత్రం నా ఇష్టానుసారంగా తిరుగుతాను కాదు. మొక్కుబడితో కూడిన ప్రార్థన అంటే ఇదిగో పలానా కార్యం జరిగితే పదివేలు నీకు ఇస్తాను, దశభాగం నేను ఇస్తాను, నేను నా ఇష్టంగా తిరుగుతాను ఇది కాదు. మొక్కుబడి అతని జీవితము దేవునికి సమర్పణే, మన జీవితం కూడా దేవునికి అనుకూలంగా జీవించడమే మొక్కుబడి. సరే, ఈరోజు ఆశ్రయము అనే దాని గురించి మనం ధ్యానిస్తున్నాం. ఈ భక్తురాలు ఏమంటుందంటే, నీవు ఒక్కడివే దేవుడు, ఆ దేవుడు నీవు పరిశుద్ధుడై ఉన్నావు, అంత మాత్రమే కాదు మాకు ఆశ్రయం ఇచ్చే దేవుడు అయి ఉన్నావు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. నా చిన్నప్పుడు ఒక పాట వింటా ఉండేది, క్యాసెట్ పాట, అది నాకు పూర్తిగా రాదు, పల్లవి ఎక్కుతుంది. ఆశ్రయ దుర్గమా నా రక్షణాధారమా అని బాబన్న పాట ఉండే, బుర్ర బాబన్న పాట, బ్రదర్ బాబన్న. ఆశ్రయ దుర్గమా. ప్రియమైన సంగమా, ఇక్కడ ఈ హన్నా అనే భక్తురాలు దేవుణ్ణి ఆశ్రయించింది. తన యొక్క శ్రమలో, శోధనలో, నిందలో, అవమానాలు ఎన్ని అనుభవిస్తుందో, పిల్లలు లేని వారు ఎన్నో నిందల అవమానాలు కదా. దేవుణ్ణి ఆశ్రయించి ఆ బిడ్డ ఆ దేవుని మూలన దీవెన పొందింది, ఆశీర్వదించబడింది, మేలు పొందింది. ఆమె చెప్తుంది, మన దేవుని వంటి ఆశ్రయ దుర్గము ఏది? ఆమె పడుసా పెడుసా అని ఏదో చిన్న వయసు బిడ్డ కాదు, యవనస్తురాలు కాదు అలా మాట్లాడడానికి. పెళ్ళి అప్పటికి చాలా కాలమైంది, దరిదాపు ఓ చరిత్ర ప్రకారం పెళ్ళి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు అప్పటికి. పెళ్ళైన ఇరవై ఏళ్ల వరకు కూడా పిల్లలేని పరిస్థితిలో ప్రార్థన చేసి దేవుని దీవెన పొంది దేవుని కొరకు సాక్ష్యం ఇస్తా ఉంది. నా దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏది అంటే, మన దేవుణ్ణి ఆశ్రయించి ఆయన ద్వారా పొందినటువంటి అద్భుతాలు, ఆయన ద్వారా పొందిన మేలులు, ఆయన పొంద ఆయన ద్వారా పొందిన ఆశీర్వాదాలు, ఆయన ద్వారా కాపాడబడినటువంటి భద్రత. ఇప్పుడు ఆ పిల్లవాడు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఆ కోతిని చూడగానే పరుగు పరుగున వాళ్ళ అమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అంటే ఆ పిల్లవాడికి అర్థమైంది, ఈమె నా తల్లి, ఈమె ఎట్టి పరిస్థితిలోనూ తన చేతనైన వరకు ఆమె నన్ను కాపాడుతుంది, నన్ను భద్రపరుస్తుంది. అదే రీతిగా మనము కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ముందుకు సాగుతున్నప్పుడు దేవుని ఆస్ దేవుణ్ణి ఆశ్రయించినందున దేవుడు చేసే కార్యాన్ని మనము కళ్ళారా చూడగలుగుతాం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.